AP మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పల్నాడు జిల్లా రెంటపాళ్ల పర్యటన సందర్భంగా చోటు చేసుకున్న పరిణామాలు అత్యంత వివాదాస్పదంగా మారాయి. బెట్టింగులతో అప్పుల పాలైన వ్యక్తి మరణిస్తే జగన్ పరామర్శించి విగ్రహాన్ని కూడా ఆవిష్కరించడం అందరికీ ఆశ్చర్యం కలిగించింది. ఇక కమ్మ సామాజిక వర్గానికి న్యాయం చేసే విధంగా అక్కడ జగన్ మాట్లాడటం సైతం విస్మయానికి గురి చేసింది. జగన్ పర్యటన సందర్భంగా ఇద్దరు ప్రాణాలు కోల్పోవడం వివాదాస్పదంగా మారిన అంశం. వారికి టీడీపీ నేతలు ఆర్థికంగా సాయం చేశారు. జగన్ పర్యటనలో వైసీపీ కార్యకర్తలు, అభిమానులు చేసిన హడావుడి అంతా ఇంతా కాదు. పోలీసులను ఎదిరించాలంటూ అమ్మాయిలు కూడా బైక్ రైడ్ చేస్తూ వీడియోలు చేశారు. కొందరైతే మరో అడుగు ముందుకేసి సినిమా డైలాగులను పోస్టర్లు వేశారు. ఇదే ఇప్పుడు అత్యంత వివాదంగా మారింది. వైఎస్ జగన్ పల్నాడు టూర్లో రపా రపా డైలాగ్తో కూడిన ప్లకార్డు కలకలం రేపింది. 2029లో అధికారంలోకి వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్లు రపా రపా నరుకుతామంటూ రవితేజ అనే వైసీపీ అభిమాని ప్లకార్డు ప్రదర్శించాడు. ఇది సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీనిపై టీడీపీ నేతలు ఘాటుగా స్పందించారు. ఎవరిని నరుకుతారు, ఎందుకు నరుకుతారు అంటూ ఎదురు ప్రశ్నించారు. అదే సమయంలో సైకో బ్యాచ్ అంతా జగన్ వెంటే ఉన్నారంటూ ఏకంగా హోంమంత్రి అనిత కూడా వ్యాఖ్యానించారు. ఇదే పర్యటనలో రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు నుంచే మొదలు అంటూ మరో ప్లకార్డు కూడా వివాదాస్పదంగా మారింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్టు నేపథ్యంలో తాడేపల్లిలో ప్రెస్ మీట్ నిర్వహించారు వైఎస్ జగన్. చెవిరెడ్డిపై తప్పుడు కేసులు పెట్టి ప్రభుత్వం అరెస్టు చేసిందన్నారు. ఒక ప్రతిపక్ష నేతగా పార్టీ కార్యకర్తలను పరామర్శించేందుకు వెళితే టీడీపీకి భయం ఎందుకని ప్రశ్నించారు. పోలీసులు బారికేడ్లు ఎందుకు పెట్టారన్నారు. చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని విమర్శించారు. వైసీపీ నేతలపైన తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నారని, జగన్ చుట్టూ వాళ్ళని భయపెట్టి అరెస్టు చేస్తున్నారన్నారు. సాక్షి ఆస్తులు ధ్వంసం చేసేందుకు కుట్ర చేశారన్నారు. ఇదే సాంప్రదాయం రేపు కొనసాగితే ఎవరైనా బతుకుతారా అని వార్నింగ్ కూడా ఇచ్చారు. ఇక రపా రపా ప్లకార్డుపై విలేకరులు అడిగిన ప్రశ్నకు జగన్ స్పందించారు. ప్లకార్డు పట్టుకున్న కార్యకర్త టీడీపీకి చెందిన వ్యక్తి అని, టీడీపీ సానుభూతి పరుడు కూడా చంద్రబాబు మీద కోపంతో పార్టీ మారాడేమో అని ఎద్దేవా చేశారు. అయినా పుష్ప సినిమా డైలాగ్ పెట్టినా కూడా తప్పేనా అని ఎదురు ప్రశ్నించారు తప్ప ఇది తప్పు అని ఖండించలేదు. నరుకుతామనే మాటను జగన్ ఎక్కడా తప్పు పట్టలేదు. పైగా టీడీపీ వాళ్ళని పొట్టేళ్లు తల నరికినట్టు రప్పా రప్పా నరుకుతారు, మంచిదేగా అది అని సమర్థించారు.
మళ్ళీ చెప్పు, గంగమ్మ జాతరలో పొట్టేళ్ల తలకాయలు కోసినట్టు
రప్ప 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 కోస్తా.
రప ఏంది? రపా రప, రపా రప నరికేస్తాం. అదొక పోస్టరా? నాకు తెలిసి అదే సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి.
అది టీడీపీ కార్యకర్త.
అది Yeah cinema dialogue అది?
అవును sir. Pushpa 2 sir.
Pushpa cinema dialogue అది. మరి నువ్వే చెప్తున్నావు స్వామి, అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా? అసలు డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా స్వామి మనం? ఇది నాకు అర్థం కావడంలా. అంటే పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే, పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే. ఏంది స్వామి ఇది? ఏ ప్రపంచంలో ఉన్నాము? ఇదంతా డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా? టీడీపీ సింపథైజర్ కూడా చంద్రబాబు నాయుడు మీద కోపంతో మారినాడు అని చెప్పి సంతోషపడదాం. మారి టీడీపీనే రప రప కోసేస్తానని కూడా అంటున్నాడని కూడా సంతోషపడదాం.
అధికారంలోకి వచ్చిన తర్వాత దాడులు తప్పవని ముందే జగన్ చెబుతున్నట్లుంది అనే విశ్లేషకుల మాట. ఉన్మాదులను ఖండించాల్సింది పోయి ప్రోత్సహిస్తున్నారా అని సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నారు. నరుకుతాం నా కొడకల్లారా అంతు చూస్తాం అనేవి కూడా సినిమా డైలాగులా అని నిలదీస్తున్నారు. మొత్తానికి రపా రపా డైలాగ్ ఇప్పుడు టీడీపీ వైసీపీ నేతల మధ్య పెద్ద దుమారం రేపుతుంది.